ఈ నెల పదిహేనున విజయవాడలో మ్యూజికల్ నైట్ కార్యక్రమం జరగనుంది. తలసేమియా బాధితుల సహాయార్థం ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మ్యూజికల్ నైట్ ఏర్పాటు చేశారు. ప్రముఖ సంగీత దర్శకుడు తమన్ ఆధ్వర్యంలో మ్యూజికల్ నైట్ జరగనుంది. ఈ నేపథ్యంలో కార్యక్రమానికి సంబంధించిన వివరాలు భువనేశ్వరి, తమన్ వివరించారు. తలసేమియా బాధితులకు సహాయార్థం అని తనపై నమ్మకంతో భువనేశ్వరి గారు కార్యక్రమం అప్పగించడం సంతోషంగా ఉందన్నారు. ప్రతి టికెట్ పై వచ్చే రూపాయి తలసేమియా బాధితులకు అందిస్తామని భువనేశ్వరి తెలిపారు. ఇక ఈ కార్యక్రమానికి C M Chandrababu, deputy C M Pawan Kalyan హాజరు కానున్నారు.
It is a genetic blood disorder. ఏదన్నా బ్లడ్ డొనేషన్ డ్రైవ్ జరుగుతున్నప్పుడు మీరందరూ పాల్గొనాలని నేను కోరుతున్నాను. మీరు డొనేట్ చేసిన ఆ రక్తం చాలామంది జీవితాల్ని నిలబెడుతుంది. ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ మేము ఈ థాలసీమియా సెంటర్స్ ఓపెన్ చేయాలనుకున్నాం. How to do fund raising program అని మేము ఆలోచించేటప్పుడు మాకు ఎమ్మటే గుర్తుకొచ్చింది మ్యూజికల్ డైరెక్టర్ తమన్ గారు. మేము తమన్ గారు మా టీం వెళ్ళి ఆయన అప్రోచ్ అయినమ్మటే ఆయన ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదు. It is for the trust, ఇది సమాజానికి ఉపయోగపడుతుంది అని ఆ ఆలోచనతో ఆయన ఎమ్మటే అన్నారు, ఏ డేట్ మీకు కావాలి, ఆ డేట్లో నేను రెడీగా ఉంటాను, మిగతా ప్రోగ్రామ్స్ అన్నీ నేను అడ్జస్ట్ చేసుకుంటాను. అది అందరూ చేయలేంది. అంత గొప్ప మనసుతో ఆయన ఎమ్మటే మా థాట్, మా ఐడియాస్ని ఆయన ఒప్పుకుని I will take part in this musical night, this fund raising program అని ఆయన ఎమ్మటే ఒప్పుకున్నారు.
ఈ షో నాకు it came from really from one of the అంటే from greatest people we know. I think once I met ma'am Bhuvaneswari madam, my mindset completely changed. ఈ బ్లడ్ డొనేషన్ కానీ whatever it is, so it's great thought. ఆ థాట్ నన్ను చాలా మూవ్ చేసేసింది. ఒక లెర్నింగ్స్ ఉంటాయి. సో వెంటనే we accepted this show doing దీన్ని ఎంత క్విక్గా దీన్ని ముందుకు తీసుకెళ్ళి దీన్ని ఎంత గ్రేట్గా ఈ తలసేమియా అనేది ఈ ఈ రోగాన్ని మనం మన రాష్ట్రం నుంచి ఎలా దీన్ని we have to completely eradicate ఎంత దీన్ని.